కోపం నాకు రావచ్చు పెళ్ళాం డైరీ మొగుడు చదవటం తప్ప నేరవా ఆలు మగల మధ్య సీక్రెట్ లేవిటని దానికింత రాధాంతం ఎందుకరి రాద్ధాంతం చేస్తున్నది నువ్వే చేసేవ లాభం ఒక్క మాట బదులు పలకదు నువ్వు మాటి మాటికి హారం కొడుతున్నావు మరి ఒకవేళ వినపడ్డా ఆవిడ సమాధాన పడదు ఎంచేత నువ్వు నీ తప్పు ఒప్పుకోవడం లేదు నేను తప్పు చేయలేదు ఇది ఇంకో తప్పు అయినా గోపాలం చేయకపోయినా తప్పు ఒప్పేసుకుంటే పోలా మనశ్శాంతి క్షేమం లాభం లోకమైపోను ఆడదానికి అంత మంతమైతే నీ కర్మ ఎదురుగా చూసుకో ప్లీజ్ ప్లీజ్ షూ విత్ ప్లేజా ముద్దుగా వెనక్క అడ్డంగా అయి ముల్లగా రండి చెవుడువాడు ఏమో తెలీదు మా బావ అనుకున్నా తెలియకుండా నేను వెనకాల సీటు మీద ఎక్కావా ఎక్కాకే పరిచయం అయింది మంచివాడే ముద్ద అడగలేదు వాడు నిన్ను తీసుకొచ్చిన దారిలో ఎన్ని స్పీడ్ బ్రేకర్లు ఉన్నాయో తెలుసా తెలియదు వెనక్కి కూర్చున్నా నీకు ఇది ధర్మం కాదు నీకు అంతకన్నా కాదు ఇందులో ఏమి నేరమని నీ దగ్గర నాకు తెలియకూడని రహస్యాలు ఏమిటని అరచేతి గీతల్లో అన్నీ తేట తెల్లంగా హాయ్ అరచేతిలో ఉన్న గీతలే మీకు తెలుసు వాటి అడుగులు ఉన్న రక్తనాళాలు మెత్తుల గురించి మీకేం తెలుసు అంటే నాకు తెలియని రహస్యాలు నీ దగ్గర ఏమున్నాయి అని

అక్కడ కూర్చోవద్దు ఏ కోపంగా ఉన్న ఇల్లాళ్ల కాళ్ళ దగ్గర కూర్చుంటే ప్రమాదం లోగడ నేను అలా కూర్చునే దెబ్బతిన్నాను మరే సినిమాలో చూశాను జముని తండింది కదూ జమున కాదు సత్యభామ ఇది సత్యభామ కాదు రాధ తన్నినా పర్వాలేదు ఆలోచిస్తే నాదే తప్పు అనిపిస్తోంది ఒప్పేసుకుంటాను ఈ తప్పుకి తిట్ల కన్నా తన్నులే బెటర్ అలా అన్నావు బాగుంది నువ్వు తన్నలేదు భామా నేను తగిలాను సారీ అండి నిజంగా సారీ నేను కూడా సారీ వెరీ వెరీ ఇంకా వెరీ సారీ నేనే సారీ టూ మచ్ కవాగి మిమ్మల్ని బాధ పెట్టాను బాధ అనకూడదు రాదా బాధ అనాలి నేను బాధే అంటాను రైటో అలాగేను అయితే మన సంధికి గుర్తుగా pakka bustu అటు మర్చిపోయాను పూలు నీకోసమే కొన్నాను ఎట్టుకో రాయాలి కదలేక ఏ పూలిచ్చిన మూడు కళ్ళార చూడరాదా ఆ ఏం పిల్ల పరయోడి కళ్ళకైనా పూలందాలు ఛీ తీసి అంటే కుక్క నాకు ఉన్నాడా కొండి మొన్నలకు చించు గుడి గురేట్టావు కదా స్వర్గం కదట స్వర్గం మా లోపాలు ఉండమని నేను చెప్పాలని మొన్న అనుకొని అన్నట్టు మర్చిపోయాను చెకుడి తిను కూడా మీరు మింగాలా అబ్బో పరాజకాలు ఓ పారట తలుపు దగ్గర వేగొచ్చు కొంచెం పట్టుకోండి అన్నట్టు మరిసి చెప్పాను అధికం శిల్ల కొట్టుకాడికి వచ్చి కోకోడు కొనువన్నాడు నాకేడు తెలుసుది ఇంటి వెళ్ళి నేను చెప్పానని చెప్పు మా ఆవిడ కూడా ఒకటి కొనుక్కూడదని చెప్పా రానేదా కూడా అంటే నేను నువ్వుగా ఏటా ఏటా మోటార్ సైకల్ నువ్వు గాక నాకు ఇంకెవరుంటారు ఒకటో పిల్లల దగ్గర నుంచి వందో పిల్లల దాకా నువ్వే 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 సరస్పతోడు

అన్నట్టు మరిచే కాసులు నీ కాసులు పేరుటి ఎందుకు బెల్గొడిచారు అదేనే మన కొత్తింటికి కొరియా సిమెంట్ బస్తాలు అందాకాలి అంటే మనం కట్టే ఇల్లు నీ కోసం నీ పిల్లల కోసం కాదంటే జేము జేము అమ్మ పలికింది ఇచ్చి ఇచ్చి ఇటు కదా కొద్దిగా నువ్వు మళ్ళొ చిత్ర దాబం పెట్టి చాను నువ్వు కుడకాలెట్టి మే అలి నా బంగారు అక్కడి పిల్ల ఎత్తా ఉండాలి ఉంటానే వస్తానే బై బాయ్ మై డియర్ వాణి ఎస్ మై డియర్ ఓ మై డియర్ మధురవాణి ఎస్ మై డార్ంగ్ నాదే మరి చెంగిరి బింగిరి చెక్కిరి బిక్కిరి మూతెవరిదంట నీదే మరి కాసుల పేరు ఇది ఈ కాసుల పేరు ఇది ఈ కాసుల పేరు నాది నాదే ఈ కాము పేరు నా కొడ్యాని పెట్టింది ఈ మైండ్ కబడి తిన్నావ్ యాబె నా కాము పేరు యాబె వత కాసులో నా మాట వినీ ని ను చంపతానే నా బంకిని అంటే నా మొగుడు నీ మొగుడ నా కాము యాబె ఈ వదిలేనా వదిలేము అంటే ఇది తివా నరిక అత్త ఐపాయవచ మరి నికట్ నైందా ఉన్న పద బైక్ కలుపోదు అదే తప్పవే అదే టైన్ ఎంత కాస్త వెరీ అలా వస్తాను సార్ కంటిన్యూ చిన్నప్పుడు బల్లో పంతులు కూడా నన్ను ఇట్ట కొట్టలేదు అయ్యా వకీల్ గారు అది నా పెళ్ళం కాదండి రాచ్చేసి మా అమ్మకడు చల్లగుండి బతికాను కానీ రాత్రుంటే అది నా సంపేసుడు దాని మీద మడ్లు ఉరిచి బయట చూడండి ఆవిడికే కాదు మీకు మీ భార్య మీద చాలా కోపంగా కసిగా ఉన్నట్టుంది ఇష్టం లేని పెళ్ళా కాదండి మనం నాటికి సన్నగా చిరుగ్గాలో ఉండేదండి శోభనం నాటికి బెల్లం ముట్లు బలిసిపోయిందండి శోభనానికి పెళ్ళికి అంత ఆలస్యం ఎందుకైంది కర్నూలు కట్నం బాకి స్కూటర్ స్టీల్ బీరు అంపించే లేట్ అయిందండి చేప చేప ఎందుకు బలిచావని అడగలేదా అడిగారండి మీ మీద పెంగ్ అండి అంతండి డాక్టర్ని చూపించలేరా చూపించారండి మందులు తిని ఇంకా బలిసిపోయిందండి కోపం కాకపోతే కత్తు కాకుండా కాల్తోనే చంపేసేదండి శోభనం రాత్రి ఏముందో తెలుసా అండి కోర్టుకు వకీలుకు నిజం చెప్పాలి కాబట్టి చెబుతున్నానండి శోభనం రాత్రి మీద కాలేసి ఏమండి మీరెందరు అనదమ్ములు అని అడిగిందండి మీద కాల్ తీస్తే నలుగురం ఉంచితే ముగ్గురే అన్నానండి ఈ భర్తతో సరదాగా వెళ్ళు సినిమాకి వెళ్తే మూడు టికెట్లు నా కోటి దానికి రెండు హోటల్ కి వెళ్తే డబల్ ఛార్జ్ అలాంటప్పుడు ఇలాగ నేర్చుకుంటా తప్ప ఇలాకాలు మాత్రం బలిసి బస్తాలైపోరా ఇలాక బలవదు బలితే ఇలాక అవ్వనేదు అవ్వదు ఇలాక గిలాక అనకూడదు పెళ్ళా అసహ్యం లావు అనకూడదు రేపు పత్రికల వాళ్ళ దగ్గర కోర్టులో చాలా జాగ్రత్తగా ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడాలి అమ్మా నేను సాయంత్రం వచ్చి మళ్ళీ పూర్తి స్టేట్మెంట్ తీసుకుంటాను చాలా అమ్మా కేసు కదా ఉరిచిచ్చి పడిపోద్దా మీరు మర్డర్ అయిపోలేదుగా అయితే నూట పది ఏళ్ళు జైల్లో తోయించేయండి ఈలోగా నాకు నాకు లైన్ చెప్తే వేరే దారి చూసుకొని ఇలా హక్చి మీతో కనిపెట్టేశారు